హాయ్ అండి, welcome to వంటల వారాయి. ఈరోజు మహాలయ పక్షాల్లో ఆఖరి రోజు మహాలయ అమావాస్య, అంటే పెద్దల పండుగ అంటారు కదా. ఈరోజు పెద్దల భోజనం సందర్భంగా నేను పెసరపప్పుతో ముద్దపప్పు చేశాను. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి బాగా ఉడికిపోయాక పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక అరటికాయ తీసుకుని దీన్ని పోపులో వేసానండి. ముక్కలుగా కట్ చేసుకుని ఇలా స్టవ్ మీద కొద్దిగా నీళ్ళు పోసి ఉడికించాను. ఇప్పుడు పోపు కోసం పాన్ పెట్టుకుని మినపప్పు, శనగపప్పు, రెండు ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా ఆవాలు, అలాగే అర చెంచా అల్లం తురుము, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని పసుపు, ఉప్పు వేసి ఈ అరటికాయ ముక్కలన్నీ ఉడికిన ఇందులో వేసేసి ఇలా చెంచాతో నొక్కి పెట్టేసానండి. మొత్తం అంతా మ్యాష్ అయిపోయాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక అర చెంచా నూనె వేసి ఇలా మొత్తం కూర అంతా కలుపుకోవాలి. నిమ్మకాయ ఉంటే అర చెంచా నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు అది. ఈ కూర, ఈ పప్పు చాలా బాగుంటుందండి కాంబినేషను. ఈ పితృపక్షాల్లో తద్దిననాడు, మాసుకున్నాడు కూడా వండుతారు ఇది. అలాగే చారు, చారుకి ఏం లేదండి, ఆవాలు, మెంతులు, ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పసుపు, ఉప్పు, బెల్లం, చింతపండు, ఇంతే అండి. ఇందులో ధనియాలు కానీ, జీలకర్ర కానీ, మిరియాలు కానీ, కొత్తిమీర కానీ ఎలాంటి సుగంధ ద్రవ్యాలు కూడా ఇందులో వాడకూడదు. మసాలా అనేది ఉల్లి వెల్లుల్లి కూడా వాడకూడదు. ఇదండి భోజనం. మనం మాసకం, తద్దినం, అలాగే మహాలయ పక్షాల్లో వండవలసింది ఈ విధంగా చేసుకోవాలి. ముద్దపప్పు, కూర, చారు. బాయ్ అండి.